People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నేటి నుంచి ఏపీ డిఎస్సి, ఒకే తేదీలో తెలంగాణ టెట్, సంకటంలో అభ్యర్థులు. పిన్ కోడ్కు ఇక సెలవు. డీజీ పిన్ను ఆవిష్కరించిన పోస్టల్ శాఖ. ఇది మన దేశ కొత్త చిరునామా వ్యవస్థ. రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేసిన కమల్ హాసన్. రెపో రేటును యాభై బేసిస్ పాయింట్లు తగ్గించిన ఆర్బీఐ. శ్రీన‌గ‌ర్ టు కాట్రా వందేభారత్ టికెట్ ధర ఆరు వందల అరవై రూపాయలు. ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. శుక్రవారం నుంచి ఈ నెల ముప్పైవ తేదీ వరకు జరగనున్నాయి. మొత్తం నలభై నాలుగు దశల్లో ఈ పరీక్షలను నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ఒక సెషన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు మరో సెషన్ ఉంటుంది. పరీక్ష ప్రారంభానికి గంటన్నర ముందు నుంచే కేంద్రాల్లోకి అనుమతిస్తారు. మొత్తం పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులకు మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఐదు మంది, ఐదు లక్షల డెబ్భై ఏడు వేల ఆరు వందల డెబ్భై ఐదు దరఖాస్తులు చేసుకున్నారు. కంప్యూటర్ ఆధారిత విధానంలో జరిగే పరీక్షల కోసం రాష్ట్రంలో నూట ముప్పై ఏడు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్, కోదాడ, చెన్నై, బెంగళూరు, బెర్హంపూర్లో మరో పదిహేడు కేంద్రాలను ఏర్పాటు చేశారు. కాగా ఏపీ డిఎస్సి పరీక్షలకు నాన్ లోకల్ కింద ఇరవై శాతం ఉపాధ్యాయ ఉద్యోగాలకు పోటీ పడేందుకు తెలంగాణకు చెందిన సుమారు ఏడు వేల మంది దరఖాస్తు చేశారు. అయితే కొన్ని తేదీల్లో ఒకే రోజు తెలంగాణ టెట్, ఏపీ డిఎస్సి పరీక్ష రాస్తున్నారు. దీంతో అభ్యర్థులు ఏదో ఒక పరీక్ష రాసుకోవాల్సి వస్తున్న పరిస్థితి ఏర్పడింది. కొందరికి హైదరాబాద్లో పరీక్షా కేంద్రాలు కేటాయించగా మరికొందరు ఏపీ వెళ్లి రాయాల్సి ఉంటుంది. ఎనిమిది రోజుల పాటు రెండు రాష్ట్రాల పరీక్షలు ఉండగా ఇరవైవ తేదీన ఎక్కువ మందికి ఇటు టెట్ పేపర్ వన్, అటు ఏపీ డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు పరీక్ష ఉండడం సమస్యగా మారింది.
చిరునామా రాసేటప్పుడు ఉపయోగించే పిన్ కోడ్ అవసరం తగ్గబోతోంది. తపాలా శాఖ కొత్తగా డిజిటల్ చిరునామా విధానాన్ని డీజీ పిన్నును ప్రారంభించింది. పిన్ కోడ్ ఓ ప్రాంతానికి సంబంధించింది కాగా డీజీ పిన్ ఓ ఇల్లు లేదా భవనానికి ఖచ్చితమైన గుర్తింపు సంఖ్య. దీనిలో పది క్యారెక్టర్లు ఉంటాయి. దీనిని ఉపయోగించినప్పటికీ తపాలా చిరునామా మారదు. అయితే డీజీ పిన్ అనేక రంగాలకు విస్తరించిన తర్వాత డీజీఎస్ సిస్టంతో ఇంటిగ్రేట్ అయిన అనంతరం సవివరమైన తపాలా చిరునామాను ఇవ్వవలసిన అవసరం తగ్గుతుంది. దేశవ్యాప్తంగా జియో కోడెడ్ అడ్రసింగ్ సిస్టమ్ దీనిని ఐఐటి హైదరాబాద్, ఇస్రోలోని ఎన్ఆర్ఎస్సిలతో కలిసి తపాలా శాఖ అభివృద్ధి చేసింది. ఇది భారతదేశాన్ని సుమారు four M into four M D grids ఇల్లు, కార్యాలయాలు, సంస్థలు మొదలైన వాటిగా విభజిస్తుంది. ప్రతి గ్రిడ్కు అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా పది క్యారెక్టర్ల ఆల్ఫా న్యూమరికల్ కోడ్ను ఇస్తుంది. H T T P S slash D S C dot India post dot G O V dot in slash my D I G I P I N slash home website ద్వారా డీజీ పిన్నును పొందవచ్చు. ఈ వెబ్సైట్ను సందర్శించి తమ ఇంటి గురి గుర్తించి డీజీ పిన్నును సృష్టించవచ్చు. అంబులెన్స్, అగ్నిమాపక శకటాలు వంటి అత్యవసర సేవలు సకాలంలో పొందటానికి ఈ డీజీ పిన్ దోహదపడుతుంది. ముఖ్యంగా మారుమూల ప్రాంతాల వారికి ప్రయోజనకరం. అంతేకాకుండా ఆన్లైన్ షాపర్స్, లాజిస్టిక్స్ ప్రొవైడర్స్ వంటి వాటికి ఫ్లిప్కార్ట్, అమెజాన్ వంటి ఆన్లైన్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ వేగంగా, ఖచ్చితంగా డెలివరీ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ప్రముఖ నటుడు, మక్కల్ నీది మయ్యం పార్టీ వ్యవస్థాపకుడు కమల్ హాసన్ రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేశారు. శుక్రవారం తమిళనాడు సచివాలయంలో డీఎంకే అధ్యక్షుడు, ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సమక్షంలో నామినేషన్ దాఖలు చేశారు. కాగా ఇటీవలే చెన్నైలో నిర్వహించిన తన చిత్రం థగ్ లైఫ్ ఈవెంట్లో కన్నడ భాషపై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమైన విషయం తెలిసిందే. దాంతో బుధవారం వేయవలసిన రాజ్యసభ నామినేషన్ను కమల్ వాయిదా వేసుకున్నారు. సినిమా వ్యవహారాలు పూర్తయిన తర్వాతే నామినేషన్ వేయాలని భావిస్తున్నట్లు అప్పట్లో తెలిపారు. అయితే థగ్ లైఫ్ చిత్రం గురువారం విడుదల కావడంతో నేడు నామినేషన్ దాఖలు చేశారు. కమల్తో పాటు మరో ముగ్గురు డీఎంకే నేతలు రాజ్యసభకు నామినేషన్ వేశారు. సిట్టింగ్ ఎంపీ, సీనియర్ న్యాయవాది పి విల్సన్, రోకియా మాలిక్, మాజీ ఎమ్మెల్యే శివలింగం ఇవాళ రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేశారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమికి కమల్ హాసన్ పార్టీ మక్కల్ నీది మయ్యం పూర్తి మద్దతు ఇచ్చిన విషయం తెలిసిందే. అంతేకాదు, డీఎంకే తరపున ఆయన తమిళనాడులో ప్రచారం కూడా చేశారు. దాంతో ఆయనకు రాజ్యసభలో అడుగుపెట్టేందుకు డీఎంకే పూర్తి సహకారం అందించనుంది. జూన్ పంతొమ్మిదిన జరిగే రాజ్యసభ ద్వైవార్షిక ఎన్నికల్లో ఆయనను పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేసినట్లు ఎంఎన్ఎం గత వారం ప్రకటించిన విషయం తెలిసిందే. ఎంఎన్ఎం కమల్ హాసన్ పేరును ప్రతిపాదించగా రాజ్యసభ సీటును ఆయనకు కేటాయిస్తున్నట్లు మిత్రపక్ష పార్టీ డీఎంకే అధ్యక్షుడు, ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎంఎన్ఎం పార్టీతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని అనుసరించి స్టాలిన్ ఈ కేటాయింపు చేశారని పార్టీ వర్గాలు తెలిపాయి. కాగా ప్రస్తుతం ఎంఎన్ఎం పార్టీ శాసనసభ, పార్లమెంటులో ఎలాంటి ప్రాతినిధ్యం లేదు. గృహ, వాహన రుణాలు తీసుకున్న వారికి భారీ ఊరట కల్పించింది ఆర్బీఐ. వరుసగా రెండోసారి రెపో రేటును రిజర్వ్ బ్యాంక్ తగ్గించింది. యాభై బేసిస్ పాయింట్లు తగ్గిస్తున్నట్లు ఇవాళ ఆర్బీఐ ప్రకటన చేసింది. ద్రవ్య పరపతి విధాన సమీక్షలో తీసుకున్న నిర్ణయాలను గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఇవాళ మీడియాతో వెల్లడించారు. కీలక వడ్డీ రేట్లను తగ్గినట్లు చెప్పారు. రెపో రేటును యాభై బేసిస్ పాయింట్లు తగ్గించి ఐదు పాయింట్ ఐదు సున్నా శాతానికి తీసుకువచ్చినట్టు చెప్పారు. ఆరుగురు సభ్యులున్న ఎంపీసీ మీటింగ్ మూడు రోజుల పాటు సాగింది. రెపో రేట్లను తగ్గించే అంశంపై ఎంపీసీ ఏకపక్ష నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. ఏప్రిల్లో జరిగిన మానిటరీ పాలసీ కమిటీ మీటింగ్లో రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. గతంలో ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉన్న రేటును ఆరు శాతానికి తీసుకుని వచ్చారు. చినాబ్ నదిపై నిర్మించిన బ్రిడ్జ్ను ఇవాళ ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో కాట్రా నుంచి శ్రీనగర్ ప్రయాణించే వందేభారత్ రైలును కూడా ఆయన పచ్చజెండా ఊపి స్టార్ట్ చేశారు. అయితే జూన్ ఏడో తేదీ నుంచి ఆ రైలు నడవనున్నది. శ్రీనగర్ నుంచి కాట్రా, కాట్రా నుంచి శ్రీనగర్కు రెండు వందేభారత్ రైళ్లు నడవనున్నాయి. వారానికి ఆరు రోజులు ఆ రైళ్లు ఉంటాయి. ఐఆర్సీటీసీలో ఆ రైళ్లకు చెందిన టికెట్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఐఆర్సీటీసీ ప్రకారం ఏసీ చైర్ కార్ టికెట్ ధర ఆరు వందల అరవైగా ఉంది. ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లింకు రూట్లో చినాబ్ బ్రిడ్జ్ కీలకంగా నిలవనుంది. రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల రూట్లో చినాబ్ బ్రిడ్జ్ కీలకంగా వ్య వ్యవహరించనుంది.
సుమారు నలభై మూడు వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయల ఖర్చుతో యుఎస్బిఆర్ఎల్ రైల్వే లింకును నిర్మించారు. ముప్పై ఆరు టన్నెళ్లు, తొమ్మిది వందల నలభై మూడు బ్రిడ్జిలు కూడా ఉన్నాయి. కశ్మీర్ వ్యాలీలో ఎప్పుడు రైళ్ల కూత మోగనుంది. కాట్రాలోని వైష్ణోదేవి పుణ్యక్షేత్ర మార్గంలో వందేభారత్ రైలు ప్రయాణించనుంది. రెండు జతల వందేభారత్ రైళ్లు ఆ రూట్లో తిరగనున్నాయి. ట్రైన్ నెంబర్ రెండు ఆరు నాలుగు సున్నా నాలుగు, రెండు ఆరు నాలుగు సున్నా మూడు మరియు రెండు ఆరు నాలుగు సున్నా ఒకటి, రెండు ఆరు నాలుగు సున్నా రెండు శ్రీనగర్ కాట్రా శ్రీనగర్ రూట్లో ప్రయాణిస్తాయి. ఒకే ఒక స్టాప్ ఇచ్చారు. బనిహాల్లో ఆ రైలు ఆగుతుంది. టూరిస్టులు, స్థానికుల కోసం ఆ రైలు సేవలు అందించనున్నట్లు చెబుతున్నారు. వందేభారత్ రైలును సెప్టెంబర్ నుంచి జమ్మూకు పొడిగించనున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. జమ్మూ రైల్వే స్టేషన్లో ప్రస్తుతం ఐదు, ఆరు నెంబర్ల ప్లాట్ఫామ్ నిర్మాణం జరుగుతోందని, అవి పూర్తి కాగానే వందే భారత్ను పొడిగిస్తామన్నారు. భవిష్యత్తులో ఢిల్లీ శ్రీనగర్ మధ్య వందేభారత్ స్లీపర్ రైలును నడిపే యోచనలో ఉన్నట్లు రైల్వే అధికారులు చెప్పారు. రైలు నిర్మాణం పూర్తయిన తర్వాత దాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు. రాజధాని, శతాబ్ది రైళ్ల కన్నా ఇది వేగంగా ప్రయాణిస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.